చెడిపోయారు, వారి హృదయం చెడిపోయిందని అంటాడు. అరే మీ హృదయమే చెడిపోయిందిరా బాబా, బాగు చేసుకోండి అయ్యా అని దేవుడు అంటుంటే, లేదు లేదు ప్రభా, నువ్వు నీకు కొంచెం ముసలాడు పోయినట్టుండవు నువ్వు అని అనే పరిస్థితికి వచ్చాం మనం దేవుణ్ణి. అంటలేరా? లేదు, దేవుడు ఎందుకు మమ్మల్ని ఎట్టెందుకు అంటున్నాడు? కావాలని పాస్టర్ గారు నన్నే బల్లెలతో పొడుస్తున్నాడు, రంపాలతో కోస్తున్నాడు, సూదులతో గుచ్చుతున్నాడు. ఏంది పాస్టర్? పాస్టర్ ఏం చేయడు. పాస్టర్ వల్ల నీకు ఏ విధమైన ఉపయోగం ఉండదు, నీ వల్ల పాస్టర్కి అసలు ఉపయోగం ఉండదు. పాస్టర్ ఏం చేయలేడు, నువ్వేం చేయలేవు. చేయువాడు మాత్రం చెప్పండి దేవుడు. ఆ సర్వశక్తివంతుడైన మహా గొప్ప దేవుని వైపు నువ్వు చూస్తావా, దెయ్యాల వైపు చూస్తావా? నీ చూపు దెయ్యం వైపు ఉందా, దేవుని వైపు ఉందా? పరిశీలన చేసుకో. అయ్యా నేనైతే సులువుగా చిక్కులు పెడుతున్న పాపాన్ని విడిచిపెట్టి నీ వైపే చూస్తా ప్రభా అన్న వాళ్ళు తల ఉంచండి. మీ మార్గాల్లో దేవుని దూతలు ఉన్నారమ్మా. నన్ను కాపాడిన దేవుడు మిమ్మల్ని కాపాడతాడు, మీ కుటుంబాలను కాపాడతాడు. ప్రార్థన చేసుకుంది. ఎంతమంది తల్లులు ప్రార్థన చేశారో నా కోసం, ఎంతమంది చెల్లెళ్ళు ప్రార్థన చేశారో నా కోసం, ఎంతమంది అన్నలు నా కోసం, ఎంతమంది తమ్ముళ్ళు ప్రార్థన చేశారో, ఎంతమంది సేవకులు సేవకురాళ్ళు నా నిమిత్తం ప్రార్థన చేస్తున్నారో అటు వారందరినీ దేవుడు దీవించుగాక. మీ ప్రార్థన వ్యర్థం కాల. మీరు చేయబడిన ప్రార్థన బట్టే ప్రతి అడుగుని దేవుడు నాకు కాపుదలగా ఉంచాడు తన దేవదూతల్ని. అందును బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావము చెల్లునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. మా కను దృష్టి లోకం వైపు ఉంది, పాపం వైపు ఉంది. అందుకే సులువుగా చిక్కులు పెట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూసే నేత్రాలు మాకు దయచేయండి తండ్రి. సహాయం అనుగ్రహించండి. ఇకనైనా ఇప్పుడైనా ముట్టుకోకూడదు అని సెలవిచ్చినవి అవ్వవలే, ఆకానువలే ముట్టుకోకూడదు, చూడకూడదు అని చెప్పిన చూసిన లోతు భార్య వలె, వాటిని తాకకూడదు అని చెప్పిన చూసి తాకిన గెహాజీ వలె మా జీవితాలు మేము పాడు చేసుకునే వారిగా కాక, విశ్వాసమును కర్త అని చెప్పిన యోధుడైన పౌలు వలె, ఓ యోధుడైన పేతురు వలె, శీల వలె, యాకోబు వలె.